హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మొన్న గారెల వీడియోలో pachadi చూపించాను కదండి, పచ్చిమిర్చి టమాటా pachadi. నెక్స్ట్ వీడియోలో వస్తుందని ఈరోజు ఆ వీడియో అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి చూద్దాం రండి. తొడిమలు తీసి కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి, పచ్చి పచ్చిగా ఉండకుండా. పచ్చిమిర్చిలోనే ఉల్లిపాయలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వేసి ఉల్లిపాయలు కూడా వేయించి బయట గిన్నెలో తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా బాగా వేయించుకోవాలి, పచ్చి పచ్చిగా ఉండకుండా బాగా వేయించుకున్నాక రెండు కలిపి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను వేయించుకుంటున్నాను. అలా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే బాగా పచ్చిమిర్చి పగులుతాయండి. ఇలా ఉల్లిపాయలు తీసుకున్నాక విడిగా పచ్చిమిర్చి కూడా విడిగా పక్కనే తీసుకోవాలండి. ఉల్లిపాయలు మనం లాస్ట్లో చివర్లో వేసుకోవాలి కాబట్టి అవి ఒక గిన్నెలో, పచ్చిమిర్చి ఒక గిన్నెలో కన్నా తీసుకోవచ్చు. వేయించుకున్నవన్నీ ఇలా ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాక అదే నూనెలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగినాక ఒక పెద్ద కట్ట కొత్తిమీర శుభ్రం చేసి 3 సార్లు కడుక్కొని శుభ్రంగా అవి నూనెలో కొత్తిమీర అంతా వేసేసి అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలండి. తర్వాత టమాటాలు, నేను ఒక 3/4 కేజీ టమాటాలు తీసుకొని తొక్క తీసి బొడ్డు కోసేసి వేసుకుంటున్నాను. మా ఇంట్లో తొక్కుంటే టమాటా తినరండి, మీరు మామూలుగా వేసుకోండి. ఇలా టమాటా వేసుకొని టమాటా మెత్తబడే వరకు బాగా వేయించుకోవాలి. టమాటాలు బాగా మెత్తపడిన తర్వాత అందులోంచి బాగా వాటర్ వస్తుందండి. మీరు అసలు వాటర్ వేసుకోకుండా అందులో ఉన్న వాటర్తోనే టమాటాలు బాగా వేయించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఒక్క మూత పెట్టి ఒక్క విజిల్ తెప్పిస్తే కుక్కర్లో అవన్నీ మెత్తగా వేగుతాయండి. అస్సలు వాటర్ వేసుకోకూడదు. నేనైతే ఒక విజిల్ వేయించుకున్నానండి. ఒక విజిల్ తర్వాత అది చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే వాటర్ ఏం వేయకుండానే టమాటాలు మెత్తగా గుజ్జుగా దగ్గరికి అయిపోయి ఉంటుంది. ఈ లోపల మనం పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలండి. చూసారా ఎలా వేగిపోయిందో. చింతపండు వేసిన క్లిప్ మిస్ అయిందండి. ఇది కొత్తిమీర, చింతపండు, టమాటా అన్నీ వేయించుకున్నది. దీన్ని చల్లార పెట్టుకోవాలండి బాగా. ఈ టమాటా గుజ్జు మొత్తం బాగా చల్లగా అయిపోవాలండి, అస్సలు వేడుండకూడదు. ఈ లోపల పచ్చిమిర్చి తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో ఉప్పు వేసి కచ్చాపచ్చాగా బరకగా పలసిస్తూ మిక్సీ చేయాలండి.
ఇదిగోండి నేను చేసుకుంటున్నాను. పల్సిస్తూనే చేయాలండి, అసలు 1 2 3లో పెట్టకూడదు. మిక్సీ ఆన్ చేసి పల్సిస్తూ బరకగా చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకటే బరకగా చేసి ఒకసారి తీసి చూడాలండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత చల్లారిపోయిన టమాటా గుజ్జు అంతా వేసి ఒకసారి అది కూడా పలసిస్తూ చాలా బరకగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నది పక్కన పెట్టుకొని వేరే మిక్సీ గిన్నెలో చిన్న దాంట్లో నేను పల్లీల పొడి చేసి పెట్టుకున్నానండి. ఇందులో అయితే మళ్ళీ పల్లీలు బరకగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయి కలిపేస్తే. వేరే గిన్నెలో చేసి పెట్టుకున్నాను చూసారా. ఆ పొడి మనకి కొంచెం కొంచెమే వేసుకోవాలి. నాకు పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉందని నేను కొంచెం వేసుకున్నాను. మీ రుచికి సరిపడినంత మీకు కావాల్సినంత కారం చూసుకొని పల్లీల పొడి వేసుకొని బాగా బరకగా మిక్సీ చేసి గిన్నెలోకి తీసుకున్న తర్వాత వేయించుకున్న ఉల్లిపాయలు కూడా ఒకసారి మిక్సీలో వేసి విడిగా పచ్చడి తీసేసిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉండేటట్టుగా బరకగా మిక్సీ చేసి అవి కూడా వేసి పచ్చడిలో కలుపుకోవాలి. ఉప్పు కూడా సరి చూసుకోవాలండి మన రుచికి తగినట్టుగా. ఇదిగోండి రెడీ. ఇది టిఫిన్స్, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, అన్నం అన్నిట్లోకి బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.